కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో International Human Rights Protection Commission ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గం, జోనల్ కార్యవర్గం మరియు ఉమెన్ సెల్ సౌత్ ఇండియా కార్యవర్గ సభ్యులు కలిసి ఆంధ్రప్రదేశ్ State SC ST Cell Human Rights ప్రెసిడెంట్గా జాలారి వీరభద్రరావుని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ వీరభద్రరావు మాట్లాడుతూ, హ్యూమన్ రైట్స్ హక్కులు, నిబంధనల గురించి ప్రజలకి అవగాహన సదస్సుల ద్వారా తెలియజేస్తామన్నారు.
మండలం అవ్వచ్చు, సిటీ అవ్వచ్చు, విలేజ్ అవ్వచ్చు, ప్రతి డిస్టిక్ వైజ్ కూడా ఇప్పుడు నేను చెక్ చేయడం జరుగుతుంది. మీ నుంచి మీ బాడీ ఎంతమంది ఇస్తారు మీరు? మీరు రావరాజు గారు, ఏవో గారు, మన డాక్టర్ గారు మీరు చూసుకుంటారు. అటు నాని గారు ఆల్రెడీ కాకినాడ బాడీ ఫామ్ అయిపోయింది.
రమేష్, చిన్నది చిన్నది చిన్నది.
మండలం మీరు చూసుకోవాలి.
ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ బాడీలో అసలు ఎంతమంది ఉండాలి?
12 మంది ఉండాలి. లిస్ట్ నేను వాట్సాప్ పెడతాను.
కంపల్సరీ? కంపల్సరీ.
కంపల్సరీ ఉండాలి.
12 మంది. సో ఆ కంపల్సరీలో మనకి ఇక్కడ president, vice president, secretary,
12 మంది. Secretary, senior vice president, senior president ఉంటారు.
ఏమేమి పోస్టులు అందులో ఉన్నాయో వాటిని మనం ఇది చేసుకోవాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పోస్టులు పక్కన తీసేస్తే మిగతా వాటి.
క్రియేట్ చేశారు ఆల్రెడీ. ఈ హ్యూమన్ రైట్స్ అనేది 1948 డిసెంబర్ 10వ తారీఖున మనకి మన ఇండియన్ కోర్టు కాదండి, ఐక్యరాజ్య సమితిలోనే స్టార్ట్ అయింది. ఈరోజు ఇక్కడ మనకి 1993 వచ్చేసరికి మనకి ఈ హ్యూమన్ రైట్స్ ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది సార్. ఇప్పుడు ఈ హక్కులు కాపాడుకునే కమిషనే ఈ హ్యూమన్ రైట్స్ అండి. ఈ హ్యూమన్ రైట్స్లో మనందరం బాధ్యత గల పౌరులు ఎంతోమంది ఉన్నాం. కానీ తెలియక కొంతమంది తెలిసి కూడా హ్యూమన్ రైట్స్ అంటే జస్ట్ ఏదో ఒక సెటిల్మెంట్, లేదా ఆ ఐడి కార్డు మళ్ళీ వేసుకున్నాం, జస్ట్ వెళ్ళి మాట్లాడొచ్చేసాం, మన వరకు మన ఫ్యామిలీ అంతే. ఇది కాదు సార్, మనల్ని ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎలాంటి అంటే ఈరోజు జరుగుతున్న సమాజంలో జరిగే అన్ని చూస్తున్నాం. లేడీస్ పైన అగత్యాలు అవ్వచ్చు, లేకపోతే వృద్ధులపై జరిగే అగత్యాలు అవ్వచ్చు, ఎక్కువ జరుగుతుంది. వీటిని ఎవరు ఖండిస్తారంటే ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదు. మన ఇంట్లో మనకే రెస్పాన్సిబిలిటీ ఉన్న రోజులు వస్తాయి. ఇలాంటి వాటి గురించి మనం ఫైట్ చేయగలిగితే మనకు ఒక హక్కు ఉందండి, మానవ హక్కు, పౌర హక్కు, జాబితా హక్కు. ఈరోజు ఇన్ని హక్కులు ఉండి కూడా ఆ హక్కుల గురించి మనం తెలియక మనం ముందుకు రావట్లేదు. అలా నేను ముందుకు వచ్చాను. ఈరోజు మన విజయలక్ష్మి గారు రేపు ఏ పని చెప్పచ్చండి, ఎందుకంటే మేడం ఇంచుమించుకో 15 సంవత్సరాలు సోషల్ సర్వీస్లో ఉన్నారు. అట్లనే మేడం అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది లేరు. ఎందుకంటే రాజకీయ పార్టీలో అవ్వచ్చు, లేదా ఈ సోషల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, ఎప్పటి నుంచో మేడం ఉన్నారు. ఇది మనకు తెలియని రైట్స్ కూడా ఆవిడకే తెలుసు. ఇప్పుడు ఇలాంటి మెయిన్ పర్సన్ తీసుకుని ఇక్కడ బాడీ రీచ్ చేయడం జరుగుతుందండి. అట్లా మన కాకినాడ డిస్టిక్ మెయిన్ లీడర్స్ అండి మీరంతా కూడా. ఇక ఇప్పుడు ఏంటంటే స్టేట్ బాడీని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది మన ఎస్ఎస్సి మెయిన్గా. ఎందుకంటే ఏ కేసు పెట్టినా ఏం జరిగినా ముందుగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసులు జరుగుతున్నాయండి. ఏ విషయం వచ్చినా చిన్నదాన్ని కూడా నేను ఎస్సీని వీళ్ళు కేసు పెట్టాను, నేను ఎస్టీని వీళ్ళు కేసు పెట్టాను. ఎందుకు పెడుతున్నారు ఏంటంటే అవతల లోపు అయిపోతున్నాడో ఆడ ఒక జాబితా తగ్గించడానికి, అంటే రేంజ్ తగ్గించడానికి. ఇది ఒక బెదిరింపులు ఎక్కువైపోయాయండి. అయితే జరిగిన న్యాయం ఎక్కడ ఉంది, దానిపైన మనం ఫైట్ చేయాలి. చేయాలంటే ఏముండాలి, మనం హక్కు ఉంది, ఆ హక్కు నిలబెట్టుకోవాలి. అట్లా నిలబెట్టడానికి మా సార్ వీరబాబు గారిని ఈరోజు మన ఏలేశ్వరంలో ఆల్రెడీ సార్ మనకి ఫైజ్గా కానీ గవర్నమెంట్ అండి, గవర్నమెంట్ ఏజెన్సీ చేసే వాళ్ళతో కానీ కలిసి ఉన్నట్లయితే హ్యూమన్ రైట్స్ వచ్చే ఉపయోగం ఏముందండి? వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు అక్కడేం చేయించుకుంటారు, ఇక్కడేం చేసుకుంటారు. అట్లా కాకుండా న్యాయంగా నిలబడతాం సార్, మనల్ని ఈ తప్పు జరిగింది లేకపోతే పలానా ప్లేస్లో ఇలా అన్యాయం జరుగుతుందని మనకి ఎవరైతే ప్రపోజల్ పెట్టుకుని వస్తారో వాళ్ళ తరఫున మనం నిలబడడానికి న్యాయంగా ఉన్న వాళ్ళని హ్యూమన్ రైట్స్లో తీసుకోండి, మనం ఫుల్ సపోర్ట్ చేద్దాం. అట్లనే ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను చూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళెవరు కూడా బ్లాక్ మార్క్స్ లేని వాళ్ళండి ఫస్ట్. రెండోది వీళ్ళ దగ్గర ఉండే డబ్బు ఇంకొక ఫికర్ తప్ప వీళ్ళెవరి దగ్గర తీసుకునే వాళ్ళు. సమాజానికి సేవ చేయడం అంటే సమాజానికి మన దగ్గర ఉన్న ఇచ్చే సేవ చేయడం కాదండి, మన వంతు మనం 10 మందికి ఇన్స్పిరేషన్ కలిగించేలా చేసి వాళ్ళకి వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ పరిధి కానీ తెలియజేయడం అండి. అలా తెలియజేయడానికి ఈరోజు నేనైతే మంచి పర్సన్ తీసుకొచ్చాను అనుకుంటున్నాను. 100% మీ అందరి సపోర్ట్తో ఇంకొక 2-3 ఆఫీసులు కూడా ఓపెన్ చేయడానికి నేను రెడీగా ఉన్నానండి. అట్లనే స్టేట్ బాడీ కూడా ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నాం, స్టేట్ బాడీ కూడా ఇక్కడే మనం అడ్వకేట్ చేయబోతున్నాం. అట్లనే ఎస్టాబ్లిష్ అయిన తర్వాత డిస్టిక్ కూడా ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అట్లనే మండలానికి ఒక డిస్టిక్ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది సార్. ఇక నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు హ్యూమన్ రైట్స్లో కేసు పెట్టాలంటే ఎట్లాగైనా ఎవరికైనా ఐడియా ఉంది సార్ మామూలుగా? సీనియర్స్ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామండి, ఫర్ సపోజ్ మనం ఏం చేస్తున్నాం, కేసు పెడుతున్నాం. ఆ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది? ఎఫ్ఐఆర్ వరకు వెళ్తుంది. ఎఫ్ఐఆర్ కూడా వెళ్తారు, ఎవరో ఫోన్ చేసి ఆపుతున్నారు, లేదా ఎఫ్ఐఆర్కి వెళ్ళిన తర్వాత ఒక లాయర్కి కన్సల్ట్ చేస్తుంది, అక్కడితో ఆపేస్తున్నారు, లేదా నైట్ 7 అవర్స్.